ధర ఎంత, కొన్న ధర ఎంత నష్టం కలిగించారు ప్రభుత్వానికి. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కుమ్మక్కైపోయి రైతుల దగ్గర నుంచి ముందే అగ్రిమెంట్లు చేసేసుకుని 5 లక్షలకి, 10 లక్షలకి, 12 లక్షల రూపాయలకి వీళ్ళు తీసుకుని ప్రభుత్వానికి మాత్రం 40 లక్షలు, 60 లక్షలు, 90 లక్షల రూపాయల చొప్పున వీళ్ళు ఎకరానికి భూమి అమ్మేసి డబ్బులంతా కాజేశారు. 34,000 కోట్ల రూపాయలతోటి వీళ్ళు భూములు కొన్నారంటే మీ అందరికీ అర్థం అవ్వాలి ఎంత అవినీతి, ఎంత దరిద్రంగా మన రాష్ట్రంలో వీళ్ళు మోసం చేశారో మీకు తెలియాలి. వాస్తవంగా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా జగనన్న కాలనీ అన్నారు. ఏం చేశారు జగనన్న కాలనీ చెప్పండి మీరు? 1,75,000 కోట్ల రూపాయలతోటి జగనన్న కాలనీ నిర్మాణం చేస్తున్నాం అన్నారు. కనీసం రోడ్లు ఉన్నాయా? లైట్లు ఉన్నాయా? మీరు వెళ్ళడానికి దారి ఉందా? మీరు ఇల్లు కట్టుకుంటే అక్కడ మెరక తోడడానికి, ఇసుక తోడడానికి, సిమెంట్ తోడడానికి కూడా వీళ్ళే కాంట్రాక్టులు తీసుకుని వీళ్ళే ఇల్లు కడతామని చెప్తున్నారు. ఎక్కడ పోయింది దీంట్లో న్యాయం చెప్పండి? ఎంతమందికి అవినీతిలో కూరుకుపోయారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. రీసెంట్గా నేను ఒక సమస్యపై నేను మాట్లాడాను. ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి గారి ఆయన శాఖ, విద్యాశాఖ, ఏ విధంగా చిన్నపిల్లలకి సంబంధించిన కొన్ని అంశాలపైన 3వ తరగతి చదువుకున్న పిల్లోడికి కూడా టోఫెల్ పరీక్ష పెడుతున్నాం అని చెప్తున్నారు. టోఫెల్ పరీక్ష రాసేది ఎప్పుడు? ఎవరైనా అమెరికాకి వెళ్ళాలనుకుంటే, ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటే డిగ్రీ పూర్తయిన తర్వాత అప్పుడు రాయాలి వాళ్ళు టోఫెల్ పరీక్ష. కానీ ఈ మహానుభావుడు మాత్రం, ఈ ముఖ్యమంత్రి 3వ తరగతి నుంచే మన బిడ్డలకి ప్రభుత్వ పాఠశాలలో టోఫెల్ పరీక్షలు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పారు. అదేవిధంగా వీళ్ళకి ఇవ్వాల్సిన స్కూల్ బ్యాగులు, వాళ్ళకి ఇవ్వాల్సిన షూజు, బెల్ట్లు ఏ విధంగా అవినీతి జరిగిందో నేను చెప్పాను. 120 కోట్ల రూపాయలు పట్టుకున్నారు కేంద్ర సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు. ఈడీ ఆ రోజున దాడులు చేస్తే ఎవరైతే ఈ స్కూల్ బ్యాగులు, షూజు, బెల్ట్లు సప్లై చేశారో 120 కోట్ల రూపాయలు ఉత్తరాంధ్రలోను, తాడేపల్లిలోను, రాయలసీమలోను దొరికినాయి. ఎక్కడ పోయినట్టు ఈ డబ్బు? కనీసం పేద ప్రజల కోసం బతుకుతోంది ఈ ప్రభుత్వం అని చెప్పి, పేదరికంకి పెత్తందారుల మధ్య పోరాటం అని చెప్పి మనందరినీ మభ్యపెట్టడం కోసం వీళ్ళు చేసిన ప్రయత్నాన్ని మీరందరూ కూడా గమనించాలి. ఈరోజు ఓట్ల కోసం వచ్చామనో లేకపోతే మీ భవిష్యత్తు బంగారంగా మార్చేసి కావాల్సినంత అభివృద్ధి చేస్తామని చెప్పే నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా మీరు ప్రశ్నించాలి. ఏం చేశారు వీళ్ళు 4.5 సంవత్సరాల నుంచి? ఇంకో 3 నెలల్లో ఎన్నికలు ఉంది మనకి. ఎన్నికలప్పుడు మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఇదే విధంగా మన యువతకు మోసం చేస్తారు. జాబ్ క్యాలెండర్ ఎక్కడైనా చేశారా? ఈ ప్రాంతంలో ఎవరికైనా ప్రభుత్వం నుంచి ఉద్యోగం వచ్చిందా చెప్పానండి యువతని. ఎక్కడైనా ఒక పరిశ్రమ ఏర్పాటు చేశారా? ఇక్కడి నుంచి దగ్గర 10 కిలోమీటర్ల దూరంలోనే ఆ రోజు యువశక్తి అనే కార్యక్రమం ఏర్పాటు చేసి రణస్థలంలో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వివరించారు. ఎంతమంది మత్స్యకారులు మన ప్రాంతం నుంచి వలసలకు వెళ్ళిపోతున్నారు, ఎంతమంది గుజరాత్ లాంటి రాష్ట్రానికి వెళ్ళి వాళ్ళు పాపం వాళ్ళు కుటుంబాలకి దూరం అయిపోయి సంవత్సర కాలంలో 9 నుంచి 10 మాసాలు ఇతర రాష్ట్రాల్లో ఉండి వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ గ్రామాలకి, వాళ్ళ కుటుంబానికి దూరం అయి వెళ్లాల్సిన దుస్థితి ఎందుకు రావాలి చెప్పండి.
ఇందాక మాధవి గారు అన్నట్టు 10 లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు ఈయన. ఎవరు చనిపోతే మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్ళినప్పుడు ఎంతమందికి ఇచ్చాడు ఈ ముఖ్యమంత్రి చెప్పనండి. మొన్న రైతులు పంట నష్టానికి, మొత్తం ఆంధ్రప్రదేశ్లో పంట నష్టానికి 16 మంది రైతులకు ఇచ్చాడు. పంట నష్టానికి 16 మంది రైతులకు ఇచ్చాడు. అదేవిధంగా ఆత్మహత్య చేసుకునే రైతులకి పవన్ కళ్యాణ్ గారు సొంతంగా 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి 1,00,000 రూపాయలు ఒక కుటుంబానికి ఇస్తుంటే ఎందుకు ఈ ముఖ్యమంత్రి స్పందించలేదని ప్రశ్నిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో సుమారు 3000 మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అందులో 570 మంది మహిళా కౌలు రైతులు. ఎంత దారుణమైన పరిస్థితి ఉందో మన రాష్ట్రంలో మీరు చూడండి. కౌలు రైతులే కాదు, రైతు కూలీలు కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకంటే పనులు లేక. ఈ ప్రభుత్వం నుంచి అందాల్సిన సబ్సిడీ కానివ్వండి, రైతులకు ఇవ్వాల్సిన పరికరాలు కానివ్వండి, ఎక్కడ కూడా వీళ్ళు అందించడం లేదు. దయచేసి ఏ విధంగా గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేశారో, వాళ్ళ గొంతు కోశారో, ఏ విధంగా మోసం చేశాడో, మీరు మీ ప్రాంతాల్లో చేసుకోవాల్సిన అభివృద్ధి, గ్రామ పంచాయతీలకు రావాల్సిన నిధులు 3,359 కోట్ల రూపాయల్లో ఒక్క రూపాయి కూడా రాకుండా చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను. రైతాంగానికి నష్టం కలిగింది, యువతకు నష్టం కలిగింది, మహిళలకు ఎక్కడ చూసినా కూడా మన పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో చెప్పారు, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో మహిళల పైన జరిగిన దాడులు 40% పెరిగినాయి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం. ఎంత దారుణంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారంటే ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ లేదు. ప్రజల్లో నిజాయితీగా పనిచేయాలి, కష్టపడాలనే భావన లేదు. బటన్లు